ఓం నమో వెంకటేశాయ. మేమైతే విజయవాడలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం సేమ్ నమూనా చేసిన గుడికి అయితే వెళ్ళామండి.
విజయవాడ తాడేపల్లి నుంచి 12-13 కిలోమీటర్లు అయితే వస్తుందండి.
సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మనకి కనిపిస్తుంది. తర్వాత మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం కూడా మనకి కనిపిస్తుందండి. మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం అయితే చాలా పెద్దదండి. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు నేనే అసలు ఫస్ట్ టైం చూడటం చాలా బాగుంది. అక్కడి నుంచి మనమైతే దేవస్థానానికి అక్కడి నుంచి
లెఫ్ట్ తీసుకోవాలండి. వెంకటపాలెం గుంటూరు జిల్లా అని వస్తుంది. అక్కడి నుంచి మనం డైరెక్ట్ వెళ్తే మనకి హైవే టచ్ అవుతుంది.
మనకి ఇక్కడ నుంచి హైవే టచ్ అవుతుందండి. రైట్ సైడ్ తీసుకోవాలి. రైట్ సైడ్ తీసుకొని మనం వెళ్తుంటే రైట్ సైడ్కే మనకి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం అయితే ఉంటుందండి. అయితే అది చాలా బాగుంది. నామాలతో పెద్ద ప్లేస్ అండి అది. అది మొత్తం 1.5 ఎకరం అని అన్నారు. అదైతే చాలా పెద్దదండి. పార్కింగ్ ప్లేస్ కానీ గుడి కానీ ఇంకా మనకి సేమ్ తిరుపతిలో ఎలా ఉందో అలాగే ఉంది.
మనకి శనివారం అయితే సేమ్ తిరుపతి లడ్డు ప్రసాదం మనకు అక్కడ దొరుకుతుందండి.
మనకి వెళ్తుంటుంటే లెఫ్ట్ సైడు అన్నప్రసాదాలు అయితే పెడతారండి. తర్వాత గుడి లోపల అయితే సేమ్ ఇంకా తిరుమల తిరుపతిలో మన లోపల ఎంట్రన్స్ అయిన తర్వాత ఎలా ఉందో సేమ్ గుడి లోపల కూడా అలాగే ఉంది. అయితే టైమింగ్స్ అయితేనండి మనకి 11:20కి క్లోజ్ చేసి 12కి ఓపెన్ చేస్తారు. 45 మినిట్స్ బ్రేక్ ఉంటుంది. అయితే మేము ఆ రోజు వెళ్ళిన రోజు 11కే క్లోజ్ చేశారు. మేము 1 అవర్ వెయిట్ చేసి దర్శనం చేసుకున్నాము. తర్వాత బయటకు వచ్చామండి. బయట చుట్టుపక్కల అయితే ఇలా ఉంది, సేమ్ తిరుపతే సేమ్. ఇది అయితే చాలా బాగుంది. ఆ రోజు శనివారం అవడం వల్ల చాలామంది జనం వచ్చారు. చాలా రష్గా కూడా ఉంది. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. సేమ్ తిరుపతి లాగే ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.